హలో ఫ్రెండ్స్, ఇవాళ కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే ఆద్య శ్రీనుని రెడీ చేస్తూ ఉంటుంది కదా. ఇక పద్మ కిటికీ దగ్గర నుంచి చూస్తూ ఉంటుంది. అప్పుడే చారు తొందరగా రెడీ చేయి అని అంటూ ఉంటే అప్పుడు శ్రీను కోపంగా, ఏంటి చారు ఎంతసేపు చేస్తావు, చేస్తావా చేయవా అని అంటూ కోపంగా అంటే అప్పుడే పద్మ అంటుంది, అబ్బా ఊరికే కసురుకోకురా, చేస్తుంది కదా అని అంటూ పద్మ అంటుంది. అలా అనేసరికి ఎంతసేపు చేస్తుంది, తొందరగా చేయాలి కదా అని అంటూ శ్రీను అలా చెప్తూ ఆద్య వైపు చూసి నవ్వుకుంటూ ఉంటాడు. ఆద్య ఏమో బటన్స్ పెడుతూ ఉంటుంది. ఇక శ్రీను అయితే ఆద్య అలా తనిఖీ చేస్తూ ఉంటే చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక అప్పుడే పద్మ, చారు తొందరగా చేయమ్మా అని అంటే అప్పుడు ఆద్య ఏమీ మాట్లాడకుండా ఉంటే ఏంటి ఏమీ మాట్లాడవేంటి అని అనేసరికి సరే అత్తయ్య అని అంటూ ఆద్య అంటుంది. అలా అనేసరికి సరే సరే అని అంటూ పద్మ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా శ్రీను అయితే ఆద్యను చూసి ఎంతో మురిసిపోతూ ఆనందపడిపోతూ ఉంటాడు. ఆ తర్వాత ఆద్య అలా చూస్తూ నవ్వుకు ఇంకా బాధపడుతూ ఉంటుంది. కొంచెం టెన్షన్గా ఉంటుంది, ఎందుకంటే ఎవరైనా వస్తారేమో అనేసి. శ్రీను మాత్రం పిచ్చ హ్యాపీగా ఉంటాడు. ఇక అప్పుడే వాచ్ తీసుకొచ్చి ఇంకా పెడతాడు. ఇక పెన్ను అది ఇచ్చేసరికి అప్పుడు ఆద్య అలా చూస్తూ ఉంటుంది. అంతలో పద్మ అక్కడికి వస్తుంది. వచ్చేసి ఇంకా అక్కడ అన్నీ పెట్టేసి తిలకం అన్నీ పెట్టి ఇలా అంటూ ఉంటుంది, అమ్మ చారు వాడికి ఇదన్నీ పెట్టమ్మా, ఈ తిలకం ఇది అన్నీ పెట్టు అని అంటూ చెప్తే సరే అత్తయ్య అని అంటూ చెప్తుంది ఆద్య. అప్పుడు పద్మ అక్కడి నుంచి వెళ్ళిపోతూ చాలా సంతోషపడిపోతూ ఉంటుంది, వాళ్ళిద్దరు కలిసిపోతున్నారు అనేసి. ఇంకా అప్పుడే ఆద్య అలా చూస్తూ ఉంటే శ్రీను పెన్ను అవి చేతికి ఇస్తే అది తీసుకొని అలాగే చూస్తూ ఉంటుంది. ఇక శ్రీను ఎంతో ఆనందంగా నవ్వుతూ చూస్తూ ఉంటే అప్పుడే ఆద్య ఆ పెన్నుని అలా శ్రీను జోబులో పెడుతుంది. ఇంకా ఎంతో సంతోషపడిపోతూ ఉంటాడు శ్రీను. ఇంకా అలా కూర్చొని అమ్మ వెళ్ళిపోయింది అని చెప్తాడు. అప్పుడే ఆద్య ఇంకా చీర కొంగుని తీసేసి, ఏంటి శ్రీను ఇద ఇలా చేస్తావే నువ్వు, ఎవరైనా చూస్తే అని అంటే ఇంకా నాకు మాత్రం నువ్వు ఇలా చేస్తూ ఉంటే ఎంత సంతోషంగా ఉందో తెలుసా అని అంటే, ఇవన్నీ చారు చేయాల్సింది నేను కాదు అని అంటే, అందుకే కదా నీ చేత చేపించుకుంటే ఇంత ఆనందంగా ఉంటుందని నీతో చేపించుకుంటున్నాను అని అనగానే ఇక అప్పుడే అలా చూస్తూ ఆద్య బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా అప్పుడు పద్మ బయటికి వెళ్తుంది కదా. బయటికి వెళ్తూ అమ్మో అమ్మో నా కొడుకు కోడలు కలిసిపోతున్నారు, వాళ్ళు అలా కలిసిపోతే నాకు ఎంత సంతోషంగా ఉందో అని ఆనందంగా మురిసిపోతూ ఇంకా అలా వెళ్తూ మీ పార్వతి ఎక్కడుందో వెంటనే దానికి విషయం గురించి చెప్పాలి, పార్వతి వస్తే పార్వతి అని అంటూ పిలిచేసరికి అప్పుడే పార్వతి అక్కడికి వస్తుంది. ఏంటి వదిన ఏంటి అంత సంతోషంగా ఉన్నావు అని అంటే, అసలు ఏం జరుగుతుందో తెలుసావే, రా నీకు చూపిస్తా అని అంటూ ఇంకా అప్పటికి ఆద్య శ్రీను దగ్గర నుంచి వెళ్ళిపోకముందే పద్మ చా పార్వతిని తీసుకొని అక్కడికి వస్తుంది. కిటికీ దగ్గర నిలబడి చూడు వాళ్ళిద్దరూ ఎంత సంతోషంగా ఉన్నారో, చారు చూసావా వాణ్ణి ఎలా రెడీ చేసిందో అని అంటూ ఉంటే అప్పుడు పద్మ ఆశ్చర్య పార్వతి ఆశ్చర్యంగా చూస్తూ పద్మతో ఇలా అంటూ ఉంటుంది, ఏంటి వదిన ఇదంతా నిజమేనా, నాకు నమ్మాలనిపించట్లేదు అని అంటే తల మీద ఒకటి కొట్టి చూడవే నమ్మాలనిపించట్లేదంటావు, వాళ్ళిద్దరు చూడు ఎంత సంతోషంగా ఉన్నారో అని అంటూ ఉంటే ఆద్య ఫేస్ సరిగ్గా కనిపించదు పార్వతికి. నాకెందుకో ఏదో డౌట్గా ఉంది వదిన అంటే నీకు అన్నీ అనుమానాలే, పద ఇక్కడ నుంచి పద, వాడికి చూస్తే డౌట్ వస్తుంది అని అంటే ఒక్కసారి లోపలికి వెళ్ళి చూద్దాం వదిన అని అంటే వద్దులేవే ఇప్పుడిప్పుడే వాళ్ళు మంచిగా అవుతున్నారు, ఎందుకు డిస్టర్బ్ చేయటం అని అంటూ పద్మ పార్వతిని తీసుకొని వెళ్ళిపోతుంది. ఇక ఇక్కడేమో ఆద్య అలా శ్రీనుతో మాట్లాడేసి వాళ్ళు వెళ్ళిపోయగానే ఇంకా తను కూడా ఆద్య అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా అప్పుడు పద్మ అంటుంది, అమ్మో చూసావే వాళ్ళు ఎంత సంతోషంగా ఉన్నారో, అసలు చారు వద్దు వద్దు అని మన దగ్గరేమో అన్నీ అది చేయను ఇది చేయను అని గొడవ చేస్తుంది, కానీ వాడి దగ్గర చూసావా ఎంత చక్కగా ఉందో, మన దగ్గర అలా చేస్తుంది కానీ వాడితో బాగానే ఉందే అని అంటే అవును వదిన నాకు అదే అనిపిస్తుంది, కానీ చారు అంత బాగుందంటే నాకేదో తేడా కొడుతుంది అంటే నువ్వు ఒకదానివి ఎందుకు తేడా కొడుతుంది నీకు అని తిట్టేసరికి ఇక అప్పుడే పద్మ పార్వతి ఇద్దరు ఆలోచిస్తూ ఉంటారు. ఇంకా అంతలో నాకైతే సడన్గా నమ్మబుద్ధి కావట్లేదు వదిన అని అంటే నీకు అన్నీ అలాగే అనిపిస్తాయి పద అని ముందుకు వెళ్ళేసరికి ఇంకా చారు అక్కడ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని తింటూ ఉంటుంది. బిట్టు వచ్చి ఇలా అంటాడు, అక్క అక్క నాకు పెట్టవా అని అంటే ఏయ్ నువ్వు పెట్టుకొని తినరా అని అంటే ఇక అప్పుడే బిట్టు అంటాడు, ఏ పెట్టక్క ప్లీజ్ నేను తింటాను అంటే లేదు నీకోసం నేను పెట్టను అయిపోయింది నేనే తింటున్నా అంటే ఛా నువ్వైతే ఇలాగ చేస్తావు, ఆద్యకైతే తను తింటుంటే కూడా నేను నాకు కావాలి అన్నానంటే నన్ను వదిలేసి తినకుండా తన నా తను తినకుండా నాకు ఇచ్చేసేది, నువ్వు ఉన్నావు అని అంటూ తిట్టేసి వెళ్ళిపోతాడు బిట్టు. పోరా పో అని అంటూ చారు గబా గబా తినేస్తూ ఉంటుంది. అంతలో వెంకట్రావు వస్తాడు. వెంకట్రావు వచ్చి ఇలా అంటాడు, చారు ఏంటమ్మా ఇది బాగా తినేస్తున్నావు అని అంటూ అలా కూర్చొని నాకు వడ్డించమ్మా నేను తింటాను అని అంటే ఇంకా అప్పుడే ప్లేట్లో ఇలా వేస్తుంది.
అమ్మ
వేసేసరికి ఇదేంటమ్మా ఇది ఇలా ఉందేంటి అంటే దాన్ని పెసరెట్టు అంటారు, అది అలాగే ఉంటుంది అని అంటే ఇంత చిన్నగా ఇలా ఇలా ఇలాగే ఉంటుందా అని అంటే అది అలాగే ఉంటుంది, మీకు ఇష్టం ఉంటే తినండి లేకపోతే వెళ్ళిపోండి అని చారు అనగానే అమ్మో నువ్వు ఇంత సాఫ్ట్గా చెప్తావా అని అంటూ నువ్వు చేసేది ఇంత చక్కగా చేసావా అని అంటే నాకు నచ్చినట్టు నేను చేసుకున్నా, మీకు నచ్చితే తినండి లేకపోతే లేదన్నాను కదా అని అనేసరికి సరే అని ఇంకా అప్పుడే వెంకట్రావు కూడా వెళ్ళిపోతాడు. సడన్గా పద్మ పార్వతి ఇద్దరు వచ్చి చూస్తారు. అక్కడ చారు కనిపిస్తుంది. చారును చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇదేంటి పార్వతి ఇది ఇక్కడుందేంటి అని అనేసరికి నాకు తెలిసి మరి ఇక్కడ ఈ చారు ఉంటే మరి అక్కడ ఉన్నది ఎవరు అంటే నీ మొహమే, అక్కడ దీన్నే కదా చూసాం, ఇంత ఫాస్ట్గా అక్కడ నుంచి ఇక్కడికి ఎలా వచ్చింది మనకంటే ముందుగా అని అంటూ పద్మ అంటుంది. అది ఫాస్ట్గా వచ్చిందా అలా అనిపించట్లేదు వదిన, అక్కడ చూస్తే ఎవరో ఉన్నట్టున్నారు, ఇక్కడ కాదు అక్కడ ఆద్య ఉందేమో అని డౌట్ నాకు అని పార్వతి అంటే ఏం కాదులే ఇదేనే ఉండుంచొచ్చు అడుగుదాం పద అంటే దీన్ని అడే కంటే ముందు అక్కడికి వెళ్ళి చూద్దాం పద అని అంటూ అలా అనేసరికి నాకు ముందుగానే డౌట్ వచ్చింది వదిన, తల మీద నుంచి ముసుగు వేసుకున్నప్పుడే అని అంటూ ఇద్దరు అక్కడికి పరిగెత్తుకొని వెళ్తారు. వెళ్ళేసరికి సీను ఒక్కడే బెడ్ మీద కూర్చుని ఉంటాడు. అది చూసి అయ్యో ఇక్కడ చారు లేదు కదా మరి ఇప్పటిదాకా ఉందెవరు అంటే ఇది కన్ఫామ్గా ఆద్య అయి ఉంటుంది అని అంటే పద పద ఫస్ట్ ఇక్కడ నుంచి పద అని పక్కకి వెళ్ళిపోయి మాట్లాడుకుంటూ ఉంటారు.
అది చూసావే, ఇది తిండిపోతులాగా ఇక్కడ కూర్చొని తింటుంది, వాడేమో అక్కడ ఆద్యతో అన్నీ చేపించుకుంటున్నాడు, ఆద్య ఏమో అల్లుకుపోతుంది, ఇదేమో తిండిపోతులాగా తినటం కోసం ఇక్కడికి వచ్చింది, నా కర్మనే ఏం చేయాలి నేను అని అంటూ ఉంటే ఏం చేస్తాం వదిన, వాళ్ళు అలా చేస్తున్నారు మరి, ఇప్పుడు ఆద్య ఏమో అలా దగ్గర అవుతుంది, ఈ చారు ఏమో దూరం అవుతుంది అని అంటే ఏం చేయాలి పార్వతి, నీ నీ కూతురికి చెప్పొచ్చు కదా, ఎప్పుడు ఇలాంటి పనులే చేస్తూ ఉంటుందా అని తిడుతూ ఉంటే మరి నేనేం చేయను అని అంటూ పార్వతి అంటుంది. పద వెళ్ళి అడుగుదాం పద అని అంటే వద్దులే ఇప్పుడు వెళ్ళి అడిగి ఈ గొడవ కంటే సైలెంట్గా ఉండటం బెటర్ అని అంటే సరే అని ఇంకా అందరూ అలా వచ్చేస్తారు. ఇక అప్పుడే శ్రీను రెడీ అయిపోయి హాల్లోకి వస్తాడు. ఇంకా ఆద్య రామలక్ష్మి అటు ఇటు చూస్తూ గబగబా రెడీ అయిపోయి వస్తూ ఉంటుంది బుక్ పట్టుకొని. ఇంకా అంతలో జానకి రామ ఎక్కడికి వెళ్తున్నావు అని అనేసరికి రామలక్ష్మి ఇలా అంటుంది, నేను నేను అని అంటూ కంగారు పడుతూ నేను కాలేజ్కి వెళ్తున్నాను అని అంటే కాలేజ్కి వెళ్తున్నావా, ఈరోజు లేదని చెప్పావు కదా అని అంటే కాలేజ్ లేదని చెప్పాను కానీ స్పెషల్ క్లాస్ ఉంది మాకు అని అంటూ ఇలా అంటుంది. అలా అనేసరికి ఇంకా అప్పుడే మరి ఆద్యకి లేదా అంటే ఆద్యకి లేదు నాకు ఒక్కదానికే ఉంది అని అంటూ రామ చెప్తుంది. చెప్పేసరికి ఇంకా మరి ఒక్కదానివే ఎందుకు వెళ్ళటం అని అంటూ ఉంటే వెళ్ళాలి ఇంపార్టెంట్ అని చెప్పి రామ చెప్తుంది. అంతలో ఆద్య వస్తుంది. ఆద్య రాగానే అమ్మ ఆద్య నువ్వు నీకు క్లాస్ లేదా అని అడిగితే అప్పుడు క్లాసా ఈరోజా అని ఆద్య అంటుంది. ఇక రామకి ఉందంట నీకు లేదని చెప్తుంది అని అంటే ఇంకా అప్పుడు రామ వైపు చూస్తే రామ ఇలా సైగ చేస్తుంది. అప్పుడే ఆద్య అంటుంది అవును పెద్దమ్మ నాకైతే లేదు కానీ రామకి ఉంది అని చెప్పగానే అయ్యో రేపు పండగ కదమ్మా, ఈరోజు ఇల్లంతా సర్దుకోవాలి, మొత్తం పూజకి అన్ని ఏర్పాట్లు చేసుకోవాలి, నువ్వు తొందరగా వస్తావా రామ అని చెప్తే సరే అమ్మా వస్తాను అని రామలక్ష్మి చెప్తుంది. అప్పుడే రామలక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా ఆద్య ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా జానకి వెళ్ళిపోగానే రా ఆద్య దగ్గర ఆద్య రామలక్ష్మి దగ్గరికి వెళ్ళి ఇలా అంటుంది, ఏంటి రామ ఎందుకు అబద్ధం చెప్తున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు అని అంటే కోచ్ సార్ని కలవటానికి వెళ్తున్నాను అని అంటే ఇప్పుడు కలవటం దేనికి అని అంటే సార్ దగ్గర నేను ప్రశా సార్ ముందర నేను ప్రశాంత్కి I love you చెప్పాను, సార్ ఎంత బాధపడుతున్నారో ఏంటో, నేను ఫోన్ చేసినా కానీ కట్ చేస్తున్నారు, లిఫ్ట్ చేయట్లేదు అని రామలక్ష్మి బాధపడుతూ చెప్తుంది. ఇప్పుడు వెళ్ళి చెప్పటం వద్దు, ఇలా చేయటం వల్ల మళ్ళీ సార్ని వెంట పడతారు, మళ్ళీ తిరుగుతావు, అయినా నీవు చేసుకోబోయేవాడికి కదా నువ్వు I love you చెప్పావు, తప్పదు కదా, ఇంకా నువ్వు పెళ్లి చేసుకుంటున్నావు, అలాగే శౌర్య సార్ని వద్దనుకుంటున్నావు కాబట్టి ఇంకా అది ఏం పర్వాలేదు, మళ్ళీ వెళ్ళి చెప్పటం వల్ల నీ వెంట తిరగటం తప్ప అక్కడ ఏం జరగదు, మళ్ళీ ఆ గొడవ ఎందుకు చెప్పు అని ఆద్య అంటే రామలక్ష్మి అంటుంది, లేదు నా వల్ల కాదు సార్, నన్ను ఎంత తప్పుగా అనుకుంటారో, నేను వెళ్ళి సమాధానం చెప్పాలి సార్కి, ఇలా చెప్పాలి సార్ నా నేను కొన్ని పరిస్థితుల వల్ల నా అవసరం తీర్చడం కోసం ఇలా చెప్పాను తప్ప దీనికోసమే తప్ప నేను ఇంకా అలా చెప్పాలి నేను కాదు, నన్ను బెదిరించి చెప్పించాడని చెప్తాను అని రామలక్ష్మి అంటుంది.
ప్రశాంత్
నువ్వు రా ఆద్య, నాకు కొంచెం ధైర్యంగా ఉంటుంది అని అంటే ఆద్య అంటుంది, నేను రాను, ఇక్కడే ఉండాలి, నువ్వు ఒంటరిగా వెళ్ళి మాట్లాడిరా అంటే నేను ఒక్కదాన్ని వెళ్తే ఆయన్ని చూస్తే నాకు మాటలు రావు అని రామలక్ష్మి అంటుంది. ఇంకప్పుడు ఆద్య అంటుంది, లేదు నేను ఇక్కడే ఉండాలి, నువ్వు వెళ్ళి ఇద్దరం వెళ్తే అనుమానం వస్తుంది, నువ్వు వెళ్ళు అని చెప్పి నేను ఇక్కడ చూసుకుంటాను అని ఆద్య చెప్తుంది. ఇక ఆ తర్వాత రామలక్ష్మి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడే శ్రీను హాల్లోకి వస్తాడు కదా. శ్రీను రాగానే రఘురామ్ అందరూ కూడా అక్కడికి వచ్చేస్తారు. ఇంకా శ్రీను రెడీ అయ్యావా, వెళ్తున్నావా అని అంటే అవును అని చెప్తాడు శ్రీను. ఇక అప్పుడే జానకి బొట్టు తీసుకొచ్చి పెట్టు అని అంటే సరే అంటే చెప్తూ ఉండగానే శ్రీను నుదుటన బొట్టు ఉంటుంది. అది చూసి శ్రీనుకి ఆల్రెడీ బొట్టు పెట్టారా అని అంటే ఎవరు పెట్టారు అని రఘురామ్ అడిగితే ఇంకా అప్పుడు అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇంకా అప్పుడే పార్వతి అంటుంది, చారు పెట్టింది అంటే చారు వెంటనే ఇలా అంటుంది, నేనా నేనెప్పుడు పెట్టాను, నేను పెట్టలేదు కదా అని చారు అంటుంది. అప్పుడే పద్మ కవర్ చేస్తూ ఇలా అంటుంది, ఆ చారు కాదు అన్నయ్య నేను పెట్టాను అని కోపంగా ఆద్య వైపు చూస్తూ అంటుంది. ఇంకా అప్పుడు అలా కవర్ చేస్తుంది. ఇంకా అప్పుడే సరే శ్రీను జాగ్రత్తగా వెళ్ళు, మంచిగా ఇంటర్వ్యూకి అటెండ్ చేసిరా, జాబ్ తెచ్చుకో అని అంటూ రఘురామ్ చెప్తే సరే మావయ్య అంటే ఇంకా అప్పుడే వాళ్ళలా శ్రీను వెళ్తాడు కదా, చారు నువ్వు వెళ్ళి ఎదురురా అని చెప్పగానే చారు అలాగే నిలబడుతుంది. పద్మ పార్వతి కోపంగా చూస్తూ వెళ్ళవే, నీకు ఎదురు రమ్మని చెప్పారు కదా, వెళ్ళు వెళ్ళు అని అరుస్తూ ఉంటే సరే అని చారు బయటికి పరిగెత్తుకొని వెళ్ళిపోతుంది. అప్పుడు శ్రీను ఆద్య వైపు చూసి బాధపడుతూ మెల్లగా అలా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా అలా బయటికి వెళ్ళిన తర్వాత చారు వస్తూ ఉంటే శ్రీనుతో అంటుంది, వెళ్ళరా వెళ్ళు, చారుకి ఎదురొస్తుంది కదా వెళ్ళు అని చెప్తున్నా కానీ శ్రీను వెళ్ళకుండా అలాగే నిలబడతాడు.
పద్మ.
గుమ్మం దగ్గరికి వెళ్ళి అందరూ అలా నిలబడతారు. ఇక చారు అలా వస్తూ ఉండగానే ఇంకా ఇక్కడ క్రికెట్ ఆడుతూ ఉంటాడు కదా బిట్టు, వాళ్ళ ఫ్రెండ్ వచ్చి చెప్పి వెళ్తే క్రికెట్ ఆడటానికి వెళ్తాడు బిట్టు. ఇక అప్పుడు చారు నవ్వుతూ వస్తూ ఉంటుంది. బిట్టు అటు పక్క నుంచి బాల్ తీసుకొని అలా క్రికెట్ ఆడేటప్పుడు బాల్ వేయగానే గట్టిగా కొట్టేసరికి ఆ బాల్ వచ్చి చారు తలకి తగులుతుంది. అప్పుడే చారు అమ్మ అని చెప్పి కింద పడిపోతుంది. అంతలో అందరూ పరిగెత్తుకొని చారు దగ్గరికి వెళ్తారు. చారు అమ్మ చారు ఏమైంది ఏమైంది అని అంటూ అందరూ కలిసి చారు దగ్గరికి వెళ్తారు. ఆద్య కూడా చారు అని వెళ్తుంది. అందరూ వెళ్ళేసరికి శ్రీను నవ్వుతూ అలా చూస్తూ ఉంటాడు. అంతలో ఇక అప్పుడే రఘురామ్ అంటాడు, అమ్మ ఆద్య వెళ్ళు నీళ్లు తీసుకురా అని చెప్పేసరికి అప్పుడే ఆద్య నీళ్ళ కోసం వస్తూ ఉంటే శ్రీను ఆద్యను చూసి ఆనందంతో నవ్వుతూ చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఆద్య అలా వస్తూ ఉంటుంది. ఆద్యను చూడగానే శ్రీను సంతోషపడుతూ ఆద్యకి ఇలా ఎదురు వస్తూ ఆద్య ఎదురు వచ్చినట్టుగా అలా ఆద్యకి ఎదురుగా వెళ్తాడు శ్రీను. అలా వెళ్తూ ఇలా షేక్ హ్యాండ్ ఇస్తాడు. ఆద్య అలాగే శ్రీను వైపు చూస్తూ ఉంటుంది. ఇంకా షేక్ హ్యాండ్ తీసుకొని శ్రీను హ్యాపీగా నవ్వుకుని అక్కడి నుంచి ఆద్యను చూసి వెళ్ళిపోతాడు. ఆద్య కూడా అలాగే వెళ్ళిపోతుంది ఆశ్చర్యపడుతూ. ఇంకా శ్రీను అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వీళ్ళంతా అలాగే ఉంటారు. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.